మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా బిగ్ బాస్ హౌస్ పై ఒక లుక్ ఇద్దాం, వచ్చేయండి. బిగ్ బాస్ హౌస్లో ప్రస్తుతం ర్యాంకింగ్ రచ్చ జరుగుతుంది. 1 to 10 ర్యాంకులలో తాము ఏ ప్లేస్లో ఉన్నారో తేల్చుకోవాలని బిగ్ బాస్ ట్విస్ట్ పెట్టాడు. అయితే హౌస్మేట్స్ ఇచ్చుకున్న ర్యాంకులను క్వశ్చన్ చేసే అధికారం ఇతర కంటెస్టెంట్స్ కూడా ఉంటుందని మెలికపెట్టాడు. అలా ఇంటి సభ్యులు వాళ్ళలో వాళ్ళ కొట్టుకునేలా తిట్టుకునేలా అగ్గిరాజేశాడు బిగ్ బాస్. దీంతో హౌస్లో తామే బెస్ట్ అంటే తామే బెస్ట్ అంటూ టాప్ ర్యాంక్స్ ఇచ్చుకున్నారు. కానీ మీకు అంత సినిమా లేదని టాప్లో ఉన్న వాళ్ళందరినీ కిందికి లాగి పడేశారు మిగిలిన హౌస్మేట్స్. అయితే ఈ ర్యాంకింగ్ విషయంలో pallavi prasanth చేసిన పనిని మాత్రం మెచ్చుకొని తీరాల్సిందే. ఎందుకంటే ఇప్పటి వరకు ఓటింగ్ పర్సంటేజ్లో అందరికంటే ఫస్ట్ ఉన్నాడు రైతు బిడ్డ. టైటిల్ గెలిచే దమ్ము కూడా ప్రశాంత్కే ఉందని బిగ్ బాస్ అనలిస్ట్ సైతం బల్లగుద్ది చెప్తున్నారు. అయితే అందరూ టాప్ 1 ప్లేస్లో రైతు బిడ్డ ఉంటాడని అనుకున్నారు. కానీ తనకు ఫస్ట్ వీక్ నుంచి సపోర్ట్ చేస్తున్న sivaji కోసం ఆ ప్లేస్ను త్యాగం చేశాడు. హౌస్ మేట్స్ అందరూ నెంబర్ 1 ర్యాంక్ను ప్రశాంత్కు ఇచ్చారు. కానీ నాకంటే నా దేవుడే ఎప్పుడు నాకంటే పైనే ఉండాలని శివన్నకు ఆ టాప్ పొజిషన్ను త్యాగం చేశాడు. ఆ తర్వాత సెకండ్ ప్లేస్ను తన ఫ్రెండ్ ప్రిన్స్ yawar కు ఇచ్చేశాడు. తను నమ్మిన వాళ్ళను తనకంటే బెటర్ ర్యాంకింగ్ ఇచ్చిన రైతు బిడ్డ మరోసారి అందరి మనసులు గెలుచుకున్నాడని చెప్పుకోవచ్చు. మరోవైపు సీరియల్ బ్యాచ్ ఈ ర్యాంకింగ్ విషయంలో ఫుల్గా గొడవలు పెట్టుకున్నారు. నేనే గొప్ప అంటే నేనే గొప్ప అంటూ తమకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళనే టెండర్ వేయడానికి ట్రై చేశారు. సీరియల్ బ్యాచ్తో రైతు బిడ్డను కంపేర్ చేస్తూ నక్కకి నాగలోకానికి ఎంత తేడా ఉందని ఆడియన్స్ కామెంట్ చేస్తున్నారు. మరి తన వాళ్ళ కోసం తన నెంబర్ 1 పొజిషన్ని తృణప్రాయంగా వదిలేసిన ప్రశాంత్ గురించి మీరేం ఫీల్ అవుతున్నారో మాకు కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.